Chandrababu కు బిగ్ రిలీఫ్. సుప్రీంకోర్టులో ఆయనకు ఊరట దక్కింది. Amaravati inner ring road alignment కేసులో chandrababu బెయిల్ను రద్దు చేయాలన్న సిఐడి ప్రయత్నానికి చెక్ పడింది. అది కుదిరే పని కాదని అత్యున్నత న్యాయస్థానం తేల్చేసింది. ఈ విషయంలో ఏపీ హైకోర్టు తీర్పును సమర్థించింది. దీంతో ఏపీ సిఐడికి చుక్కెదురైంది. ఎన్నికల ముంగిట Chandrababuకు ఇబ్బందులు పెట్టాలన్న jagan సర్కార్ ప్రయత్నం విఫలమైంది. అవినీతి కేసులో chandrababu అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో దాదాపు 52 రోజుల పాటు chandrababu Rajahmundry central జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే ఒక్క స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసే కాదు, మరో 3 కేసులను సిఐడి నమోదు చేసి కోర్టుకు నివేదించింది. అయితే అన్ని కేసుల్లో Chandrababuకు ముందస్తు బెయిల్ మంజూరైంది. దీంతో ఏపీ సిఐడి పునరాలోచనలో పడింది. ముఖ్యంగా Amaravati inner ring road alignment కేసులో హైకోర్టు మంజూరు చేసిన ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని ఏపీ సిఐడి సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కేసు విచారణ కొనసాగుతున్నందున బెయిల్ పై బయట ఉన్న chandrababu ప్రభావితం చేస్తారని పేర్కొంది. దీనిపై ఉభయ వర్గాల వాదనను అత్యున్నత న్యాయస్థానం ఆలకించింది. ఈ కేసులో తుది తీర్పును ఈ రోజు వెల్లడించింది. హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ నిర్ణయాన్ని సమర్థించింది. కేసు విచారణతో ముందస్తు బెయిల్ కు సంబంధం లేదని తేల్చేసింది. అయితే ఎన్నికల ముంగిట Chandrababuకు ఇది ఉపశమనం కలిగించే విషయమే. ఇప్పటికే ఆయన రాజకీయ వ్యూహాలను అమలు చేస్తున్నారు. రాష్ట్ర పర్యటనలతో క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. రా కదలి రా పేరుతో బహిరంగ సభలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఎన్నికల ముంగిట Chandrababuకు ఎలాగైనా చెక్ చెప్పాలని jagan సర్కార్ భావించింది. అవినీతి కేసుల్లో ముందస్తు బెయిల్ను రద్దు చేయించగలిగితే Chandrababuను అడ్డుకోవచ్చని అంచనా వేసింది. ఏపీసీఐడి ద్వారా సుప్రీంకోర్టు సవాల్ చేసింది. అయితే ఒకవేళ ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ కేసులో chandrababu ముందస్తు బెయిల్ రద్దయితే మిగతా కేసులో సైతం ఇదే విధంగా వ్యవహరించాలని చూసింది. కానీ వారి అంచనాలకు విరుద్ధంగా తీర్పు రావడంతో ఏపీ సర్కార్ షాక్ కు గురైంది. Chandrababuకు మాత్రం భారీ ఊరట దక్కింది. ఆయన ఎన్నికల క్యాంపెయిన్ నిరభ్యంతరంగా సాగించుకునే అవకాశం దక్కించుకున్నారు.